నమస్కారం, నేను మీ జాహ్నవి. Sanatana Dharmam ప్రేక్షకులకి స్వాగతం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, ఇంగ్లాదేవి అమ్మవారి ఉపాసకులు సుభాష్ శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు చాలా చాలా సంతోషం. కుంభమేళా దర్శనం ఎలా జరిగింది గురుగారు?
చాలా బ్రహ్మాండంగా జరిగిందమ్మా. అక్కడ గంగా స్నానము, సంగమ స్నానం చాలా అద్భుతంగా జరిగింది. చాలామంది భయపెట్టారు, చాలా పదకొండు కిలోమీటర్లు నడవాలి, ఐదు కిలోమీటర్లు నడవాలి అని చెప్పేసి. మాకు అంత సమయం పట్టలేదు. మేము ఘాట్ సెక్షన్ వరకు వెహికల్ తీసుకుని వెళ్ళాము. అక్కడ స్నానం చేసి చాలా బ్రహ్మాండంగా వచ్చేసాము. చాలా అద్భుతంగా జరిగింది, లాభంగా వచ్చేసామమ్మా.
క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేసారు.
అమ్మవారి యొక్క అనుగ్రహంతో చాలా అద్భుతంగా జరిగింది.
సో ఇప్పుడు కుంభమేళ ప్రస్తుతం దాదాపు పదిహేడు మంది వరకు మృతి చెంది ఒక అంటే ఒక సంఘటన మనం చూసాము.
అవును.
నిజంగా చెప్పాలంటే చాలా బాధాకర సంఘటన.
అవునవును. అవును. అవునమ్మా.
అసలు దానికి గల కారణాలు ఏమిటి? మీరు ఆ సమయంలో అక్కడే ఉన్నట్టున్నారు కదా.
అవునమ్మా. అయితే దానికి ఒక రోజు ముందే బయలుదేరాను. ఇది ఈ సంఘటన అమావాస్య రోజు జరిగింది. అంటే ఇరవై తొమ్మిదో తారీఖు మౌని అమావాస్య రోజు. అయితే నిజానికి ఏంటి అంటే అక్కడ చాలా మట్టుకు భక్తుల యొక్క రద్దీ విపరీతంగా పెరిగిపోవడం ప్రధానమైనటువంటి కారణం. ఈ మధ్యకాలంలో ఏమవుతుంది అంటే ఇది నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి Maha Kumbh Mela కాబట్టి దీనికి జనాదరణ కానివ్వండి, భక్తుల యొక్క విశ్వాసాలు కానివ్వండి విపరీతంగా పెరిగిపోయి ఎప్పుడూ రాలేనటువంటి జనాలు కూడా చాలా ఆసక్తి చూపిస్తూ వెళదాము, ఒకసారి వెళ్ళి కుంభమేళలో స్నానం చేసి వద్దాము, ఇలాంటి మహద్భాగ్యము అవకాశం మళ్ళీ దొరకదేమో అని చెప్పి తండోపతండాలుగా వేలల్లో కాదు లక్షల కోట్ల సంఖ్యలో జనాభా వచ్చేసరికి అక్కడ స్థలం చిన్నదిగా అయిపోయింది, జనాభా సంఖ్య పెద్దదిగా పెరిగిపోయింది.
దాదాపు పది కోట్ల మంది జనాభా విజిట్ చేశారు.
పది కోట్ల మంది జనాభా అంటే దానికి ఒక ఊరు కాదు ఒక పెద్ద నగరమే కావాలి. అంతమంది రావడం చేత ఏమవుతుంది అంటే అక్కడ మెయింటెనెన్స్ అంతా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి నాయకులు చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఈ జనసాంద్రత పెరిగిపోయి ఏమవుతుంది అంటే తొక్కిసలాటలు. చాలామంది మేము పోయినప్పుడు అయితే దాదాపు ఒక నలభై నలభై ఐదు మంది వరకు తప్పిపోయారు ఆ కుంభమేళలో. ఆ కుంభమేళ తప్పిపోతే చాలా ఎక్కడిదక్కడ మైక్ అరేంజ్మెంట్ చేశారు, చక్కగా ఎక్కడిదక్కడ ఎవరైనా తప్పిపోయినా కానీ అనౌన్స్మెంట్ చేసేటటువంటి రీతిని కూడా ఏర్పాటు చేశారు. కానీ ఈ సంఘటన జరగడం అనేటటువంటిది మీరు చెప్పినట్టుగా కొంత బాధాకరమైనటువంటి అంశంగా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది అమావాస్య రోజున జరిగినటువంటి సంఘటన. అంటే ప్లానెటరీ పొజిషన్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క మార్పు చేత కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయని కూడా చెప్పడం జరిగింది. అందులోనూ ఆ రోజున ఉన్నటువంటి స్థానాల్లో ఏంటి అంటే వ్యయస్థానంలో శుక్రుడు రాహు కలిసి ఉండడము, అలాగే మనకు ఆ లగ్నంలో అంటే మా అక్కడ జరిగినటువంటి సంఘటనలో ఆధారంగా లగ్నంలో కుజుడు ఉన్నాడు. లగ్నంలో కుజుడు ఉండనటువంటి కారణం చేత కూడా ఇలాంటి కొన్ని రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని కూడా చెప్పుకునేటటువంటి అంశాలు ఏర్పడ్డాయి. అది నిజమయ్యింది అని కూడా చెప్పుకోవచ్చు. అందులోనూ అక్కడ మౌని అమావాస్య చాలా మట్టుకు ఏంటంటే కొన్ని కొన్ని స్నానాలు చాలా మట్టుకు విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలిగిస్తాయి. అందుకనే ఆ మౌని అమావాస్య రోజున రావడం చేత జనసాంద్రత పెరిగిపోయి తొక్కిసలాటలో ఈ రకమైనటువంటి ఒక అసౌకర్యమైనటువంటి స్నానం చోటు చేసుకుంది. కానీ అది చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం అది అనుకోకుండా జరిగినటువంటి సంఘటన. దానికి అనవసరంగా భయపడడం అనేటటువంటిది కొద్దిగా మానుకోవాలి. ఎందుకంటే జనసాంద్రత పెరిగిపోయినప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని జరగడం అనేది సాధారణంగా జరుగుతాయి.
అవును, చిన్న చిన్న ఫంక్షన్స్ మనకి వివాహాలు ఏమన్నా సెలబ్రేషన్స్ చేస్తుంటే కూడా అది కామన్ గా జరుగుతూ ఉంటాయి.
ఆ! వి- అవునవును జరు జరుగుతాయి. అవి కామన్ జరుగుతాయి.
కానీ ముందు మనమే జాగ్రత్తగా ఉండి
మనం కుంభమేళకు వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పాటించవలసింది ఏంటి అంటే, మీరు ఎక్కువ లగేజ్ తీసుకొని వెళ్ళకండి. రెండవది ఏంటి అని అంటే గనక, మీరు ఎప్పుడైతే కుంభమేళకు బయలుదేరుతారో ఎక్కడైతే జనసంద్రోహం ఎక్కువగా లేదో అక్కడ స్నానం ఆచరించి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో అఘోరలను చూడాలి, నాగసాధువుల్ని చూడాలి అని ఆశతో ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు అని చెప్పేసి వాళ్ళ కోసం వెతకడానికి బయలుదేరుతున్నారు. అలా వాళ్ళు ఎక్కడ స్నానాలు చేస్తున్నారో అక్కడే మనం వెయిట్ చేద్దాము, వాళ్ళు వచ్చేదాకా చూద్దామని చెప్పేసి అక్కడ పబ్లిక్ ఫ్లోటింగ్ పెరిగిపోతుంది.
అవును.
ఒకే దగ్గర ఫ్లోటింగ్ పెరిగిపోతే ఎవరైనా ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేరు.
ఇంకొకటి ఏముంటుందంటే మనందరికీ ఎక్కడైతే ఎక్కువ జనం ఉంటారో అక్కడే ఇంకా మంచిదేమో అనుకుంటూ ఉంటాం.
ఆ అక్కడ అక్కడ చాలా మంది అదే అనుకున్నారు, సంగమ తీరము అని అంటే ఆ సంగమ తీరంలోనే స్నానం ఆచరించాలి, వేరే దగ్గర చేస్తే పుణ్యం రాదేమో అని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. నిజానికి ఆ నదీ ప్రవాహం అంతా కూడా సంగమ తీరమే. ఆ సంగమ తీర ప్రాంతంలో మీరు ఎక్కడ స్నానం చేసినా అదే పుణ్య ఫలితం వస్తుంది తప్ప నేను ఇక్కడే స్నానం చేస్తాను, ఇక్కడే పుణ్యం ఎక్కువ వస్తుంది, ఎక్కువ తక్కువ ఇక్కడ చేస్తేనే పుణ్యం వస్తుంది అనేది కాదు. మీకు ఎక్కడ అవకాశం ఉంటే, జనసందోహం ఎక్కడ ఎక్కువగా లేదు అనేటటువంటిది ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ స్నానం ఆచరించండి. ఇక్కడ Maha Kumbh Mela లో స్నానం ఆచరించాలి అని మాత్రమే చెప్పారు తప్ప ఈ సంగమ తీరంలోనే స్నానం ఆచరిస్తే పుణ్యం అనేటటువంటిది కాదు.
ఆ నీళ్ళని మనం ఇక్కడ తెచ్చుకుని చేసిన పుణ్యం వస్తుందంటారా?
చాలా అద్భుతంగా పుణ్యం వస్తుందమ్మా. ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షంగా చేసుకోలేనటువంటి వారు పరోక్షంగా మనం చదువుకున్నా, లేదు మన శ్లోకం చదువుకున్నా, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధంకురు అనేటటువంటి శ్లోకం చదువుకొని ఆ పవిత్ర జలాన్ని మన తలపైన చల్లుకున్నా కూడా అత్యంత పుణ్యప్రదము. అక్కడ స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కూడా కలుగుతుంది. అంటే ఆ నీళ్లు మన శరీరాన్ని తాకినంత చేతనే పాపములన్నీ కూడా మొత్తం దూరం అయిపోతాయని శాస్త్ర ప్రతీక అమ్మ.
అలాగే అక్కడ అఘోరీలు అసలు చూస్తుంటే కళ్ళు రెండు సరిపోవట్లేదు, ఇసుకేస్తే రాలనంత మంది అఘోరీలు.
అవునమ్మా, అవును, నిజంగా. నిజంగా అంటే మీరు అన్నట్టుగా చాలామంది ఈ వీడియోస్లో దాంట్లో దీంట్లో చెప్పడము వినడమే తప్ప చాలామంది ప్రత్యక్షంగా చూసేసరికి అరే అఘోరీల యొక్క భవిష్యత్తు ఇదా, అఘోరీల యొక్క ప్రవర్తన ఈ రకంగా ఉంటుందా, వాళ్ళ జీవన శైలి ఈ రకంగా ఉంటుందా అని కంటితో చూస్తే కానీ మాకు అర్థం కాలేదు.
మీరు చూసారు కదా, మాట్లాడారా?
చాలా దగ్గర నుంచి చూసాము, చాలా మాట్లాడాము, చాలా రకాలైన సందేహాలను నివృత్తి చేసుకునేటటువంటి అవకాశం కూడా మాకు దొరికింది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అఘోరీలు నేను చూసినట్టు అందరూ దిగంబరంగానే ఉన్నారు. ఎవరు కూడా శరీరం మీద ఒక నూలు పోగు కూడా లేదు, అందరూ దిగంబరంగానే ఉన్నారు. ఆ వాళ్ళు నిజమైనటువంటి అఘోరీలు అని చెప్పడానికి కూడా కొన్ని సూచనలు ఏంటి అంటే, వాళ్ళు చెప్పేటటువంటి ఒక్కొక్క విషయం కానీ ఒక్కొక్క అంశం కానీ మనం వింటే ఆ నిజంగా ఇంత జరిగిందా. వాళ్ళు ఒక్కొక్కళ్ళ వయసు కూడా చూస్తే అమ్మా, ఒకళ్ళ వయసు వచ్చేసి నూట పదహారు సంవత్సరాలు, ఇంకొకరి వయసు వచ్చేసి తొంభై సంవత్సరాలు. మళ్ళీ చూస్తే ఎలా ఉన్నారంటే ఒక ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ యువకుడు ఉంటారా ఆ రకంగా ఉన్నారు. నిజంగా వాళ్ళ యొక్క ప్రవర్తన శైలి కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళ యొక్క జ్ఞానం అపారమైనటువంటిది. అది పుస్తకాలు చదివితే రాదు.
వాళ్ళది అంత వయస్సు అని మనం ఎలా గుర్తించగలం అంటారు?
వాళ్ళ యొక్క ప్రవర్తనలో పోతుంది, మనకి ఈజీగా తెలిసిపోతుంది.
ప్రవర్తన.
కాకపోతే చూడ్డానికి అలా ఉండరు. వాళ్ళ మాట తీరు కానివ్వండి, గతంలో జరిగినటువంటి కొన్ని కొన్ని సంఘటనలు చెప్తారు కదా, ఆ సంఘటనలు కానివ్వండి, నిజంగా వాళ్ళు చెప్పేటటువంటి ఒక్కొక్క అంశము వాళ్ళ కంటితో చూసినటువంటి అంశాలు, పుస్తకాల్లో చదివినటువంటి, గ్రంథాల్లో చూసినటువంటి, వాళ్ళు ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా చెప్పినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. నేను ఈ మధ్య కాలంలో అక్కడ ప్రయాగరాజ్ వెళ్ళిన తర్వాత కాశీకి వెళ్ళాను. కాశీలో ఒక అఘోరి నాగసాధు యొక్క ఆశ్రమం ఉంది. ఆయన కేవలం ఈ కుంభమేళ అనేటటువంటి కాన్సెప్ట్లోనే అక్కడికి వచ్చారని చెప్పి తెలిసింది. తెలిసిన వెంటనే వెళ్ళాను. దాదాపు తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర ప్రాంతం అయింది, గంగాహారతి అయిపోయింది. అయిన వెంటనే అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన దగ్గర దాదాపు ఒక పది పదిహేను మంది కూర్చొని ఉన్నారు. ఆయన ప్రవచనం చెప్తూ ఉన్నారు. అది హిందీలో చెప్తున్నారు. మ్యాక్సిమం వాళ్ళందరూ కూడా హిందీలోనే ఎక్కువగా మాట్లాడారు. హిందీలో ప్రవచనం చెప్తున్నారు. ఆయన చెప్పినటువంటి సంఘటన అంటే, ప్రయాగరాజ్కి వెళ్ళేటప్పుడు చిత్రకూట అనేటటువంటి ఒక ఊరు వస్తుంది. ఆ ఊరిలో ఒక వింత సంఘటన జరిగింది అని చెప్పి, అది ఎప్పుడు ఎనభై సంవత్సరాల క్రితం జరిగిందట. ఒక చనిపోయినటువంటి వ్యక్తి కూడా మూడు రోజులు అతని శవాన్ని తీసేద్దాం అనుకున్నటువంటి సమయంలో అతడు ఈ అఘోరి నాగసాధు వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ అడుగు పెట్టిండో లేదో ఆయన తిరిగి బ్రతికాడట. నిజంగా అంటే చెప్పడం కూడా ఆశ్చర్యమే, మేము కంటితో చూడలేదు. కానీ ఆయన చెప్పినటువంటి అంశాలు కొన్ని కొన్ని చూస్తే అంట చాలా విపరీతంగా ఆశ్చర్యపోయాం మేము. మొట్టమొదటి చనిపోయిన వ్యక్తి బ్రతకడం ఏంటి, ఇదంతా నిజమేనా అనేటటువంటి మాకు కూడా కొంచెము అనుమానం వస్తుంది కదా. చనిపోయిన వ్యక్తి వ్యక్తి బతకడం అనేది చాలా ఇంపాసిబుల్. కానీ ఆయన అడుగు పెట్టినంత మాత్రము చేతనట ఆయన నిజంగా ఆ చిత్రకూట నుంచి ప్రయాగరాజ్కు వెళ్ళడానికి బయలుదేరాడట. అప్పుడు కూడా కుంభమేళనే. ఆ కుంభమేళ సమయంలో వెళదాము అనుకున్నటువంటి వ్యక్తి సడన్ గా దారిలో చనిపోయాడు. చనిపోయిన వెంటనే ఏమైందో తెలియదు కానీ స్వయంగా ఆ నాగా సాధు అఘోరి ప్రయాగరాజ్లో ఉన్నటువంటి నీటిని తీసుకొని దగ్గరికి వెళ్ళి చల్లాడో లేదో లేచాడట. కానీ అది ఎంత విచిత్రము, ఎంత ఆశ్చర్యము అని మనం చూడలేదు. కానీ ఆయన చెప్తే విన్నామంట. ఇలాంటి సంఘటనలు ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఎన్నో రకాలైన భూత భవిష్యత్ వర్తమానాదులు అన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తులు ఈ నాగసాధువులు, అఘోరి. ఎందుకు ఆసక్తి వచ్చిందంటే వాళ్ళు తపశ్శక్తి అంత గొప్పనైనట్టు. మనం పూర్వకాలంలో వినేవాళ్ళం, మునులు యోగులు తపస్సు చేసి ఎన్నో రకాల భూత భవిష్యత్ వర్తమానాదులు తెలియజేసేటటువంటి వారు అని చెప్పేసి. అలాంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఇదిగో ఈ నాగసాధువులు, అఘోరులు.
అంటే ఇప్పుడు కలియుగంలో ఉన్నటువంటి ఋషులు అని చెప్పుకోవచ్చు అంటారు.
ఋషి కలియుగంలో ఉన్నటువంటి నిజమైనటువంటి ఋషులు, నిజమైనటువంటి తపో సంపన్నులు ఎవరైనా ఉన్నారంటే నాగసాధువు. ఇప్పటికీ కూడా అక్కడికి వెళ్తే మీ మీరు వెళ్ళినా సరే అక్కడికి వెళ్తే వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు అని కనిపెట్టడం కూడా చాలా కష్టము.
అదే కదా, ఏ బస్సుల్లో వెళ్ళట్లేదు, రైళ్లలో వెళ్ళట్లేదు.
ఆ ఏ అసలు వాళ్ళకి బస్సులు లేవు, రైళ్ళు లేవు, వాళ్ళకి అసలు ఏమీ లేదు. వాళ్ళు ఎలా వస్తున్నారు, ఎలా మాయమైపోతున్నారు, ఇప్పటికీ కూడా అంతు చిక్కనటువంటి అంశం అమ్మ.
కానీ అక్కడ ఎన్నో రకాలైనటువంటి వింతలు, విశేషాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. నిజంగా అక్కడికి వెళ్ళి మన యొక్క జన్మను తరింపజేసుకోవాలంటే ఈ మహాకుంభమేళ అత్యద్భుతమైనటువంటి యోగంగా భావిస్తాము.
అంటే నాలుగు తరాలకు ఒక్కసారి మాత్రమే ఇది చూడగలుగుతామట. నిజమే.
పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినట్టు మహాకుంభమేళ ఇది. మళ్ళీ నూట నలభై నాలుగు సంవత్సరాలు మనం ఉండము.
అవును.
కాబట్టి ఇది అత్యద్భుతమైనటువంటి, మళ్ళీ కుంభమేళ వస్తుంది, అది మామూలు కుంభ, కానీ మహాకుంభమేళ అనేటటువంటిది సర్వసాధారణంగా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కాబట్టి ఈ కుంభమేళకు దాదాపు నలభై కోట్ల మంది జనాభా అంచనా వేసుకున్నారు. దాదాపుగా ఇప్పటి వరకు ఇరవై కోట్లు జనాభా దాటింది. ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా ముప్పై కోట్లు దాటొచ్చు.
దాదాపు ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఉంది కాబట్టి.
ఇంకా ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి వరకు ఈ యొక్క మహాకుంభమేళ ముగిసిపోతుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి మన వీడియో చూసిన తర్వాత వెళ్ళాలనుకునే భక్తులకి మరి కుంభమేళాకు వెళ్లే ముందు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు, ఏమైనా పరిహారాలు లాంటివి ఏమైనా చెప్తారు?
పరిహారాలు అంటే ఏం లేదు, కుంభమేళ అనేటటువంటిది మనకు గంగా స్నానం ఆచరించడము, అక్కడ ఎవరైతే పితృదేవతలు ఉంటారో వాళ్ళకు శ్రాద్ధకర్మను ఆచరించడము, పితృదేవతలు అర్ఘ్యప్రదానాలను ఇవ్వడము, అక్కడ మనకు బంధుత్వంతో కానీ లేదు అనంటే రక్త సంబంధంతో కానీ సంబంధం లేకుండా ఎవరికైనా సరే మనము తర్పణం చేయడం ద్వారా వాళ్ళకు విముక్తి కలిగించినటువంటి వాళ్ళమవుతాము. వాళ్ళ యొక్క పుణ్యం అనేటటువంటి మనకు కలిగేటటువంటి అవకాశం ఈ మహాకుంభమేళ ద్వారా కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ చాలా మట్టుకు మోసాలు జరుగుతాయి. ఎప్పుడూ కూడా అక్కడ ప్రతి ఒక్క దానికి ఎగ్జైటింగ్ కావద్దు. ఎందుకు అంటే అక్కడ ప్రతిదీ కూడా మోసపూరితమైనటువంటి కొన్ని కొన్ని లక్షణాలు ఏర్పడతాయి. అది సాధారణంగా అన్ని కుంభమేళ ఆ కాశీలో సన్నివేశాల్లాగా కొన్ని కొన్ని జరుగుతాయి.
ఇంద్ర సినిమాలో కాశీలో సన్నివేశం లాగా అన్నమాట.
కాబట్టి మీరు ఆచితూచి అడుగు వేయాల్సి వస్తుంది. అలాగే మీరు వెళ్ళేటప్పుడు చలి విపరీతంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేసవి కాలం వస్తుంది కాబట్టి పెద్ద చలి ఏమీ ఉండదు. కాబట్టి వెళ్ళేటటువంటి జాగ్రత్తగా, అంటే చాలామంది ఈ వాహనాల్లో వెళుతున్నారు. వాహనాల్లో వెళ్ళేటప్పుడు రోడ్డు మార్గంగా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు దాదాపు రెండు మూడు యాక్సిడెంట్లు జరిగాయి. ఎందుకంటే వాళ్ళు నిద్ర లేకుండా నైట్ అంతా కొట్టేసి మళ్ళీ డే అంతా నడిపించేసరికి వాళ్ళకు నిద్ర లేనటువంటి సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు యాక్సిడెంట్ జరిగాయి. కాబట్టి వాహనాల్లో వెళ్ళేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ ప్రతి ఒక్కరూ కూడా మనకు నాగసాధువులాగా అఘోరులాగా కనిపిస్తారు. కనిపించిన ప్రతి ఒక్కరు నాగసాధువులు లేదా అఘోరులు అని చెప్పి భ్రమపడకండి. ఎందుకంటే మోసం చేసేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజమైనటువంటి అఘోరీలు, నాగసాధువులు మనం ఎదురుగా వచ్చినా మనం పట్టించుకోరు. కానీ కొంతమంది ఈ డమ్మి బాబాలు ఏంటంటే వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరకు వస్తారు. కాబట్టి అలాంటి మోసపూరితమైనటువంటి మోసాలు పోకండి, జాగ్రత్తగా వెళ్ళేసరండి. ఇంకోటి ఏంటంటే ప్రయాగరాజు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి కాశీకి వెళ్ళండి, కాశీ తర్వాత అయోధ్య వెళ్ళండి. చాలామంది ఏం చేస్తారంటే మొదట అయోధ్య కాశీ చూసిన తర్వాత ప్రయాగరాజుకు వస్తున్నారు. అది చాలా లాంగ్ డిస్టెన్స్ అవుతుంది. మొట్టమొదటిగా ప్రయాగరాజ్ వెళ్ళి కాశీ వెళ్ళిన తర్వాత మీరు అయోధ్య వెళ్ళేసి ఈ మూడు దర్శనాలు మద ప్రధానంగా చేసుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే దగ్గర దగ్గరే ఉంటాయి కాబట్టి one hundred to one twenty వరకు కిలోమీటర్స్ ఉంటాయి కాబట్టి ఈ మూడు దర్శనాలు, కాశీ విశ్వనాథుని యొక్క దర్శనం చా ఇంకా చాలా అద్భుతంగా జరిగింది. అది నిజంగా వర్ణనాతీతమని కూడా చెప్పుకోవచ్చు. స్వామివారు స్వామివారికి అభిషేకం చేసేటటువంటి భాగ్యం దొరికింది. నిజంగా జన్మ ధన్యమైందని చాలాసార్లు వెళ్ళాను, కానీ అభిషేకం చేసేటట్లు అవకాశం దొరకలేదు, ఆ సమయం కూడా దొరకలేదు. కానీ మొన్న ప్రయాగరాజు వెళ్ళిన తర్వాత కాశీలో అడుగు పెట్టానో లేదో కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని సాయంకాలము ఆరు నుంచి ఏడు గంటల మధ్యకాలంలో వెళ్ళాను. సాయంత్రం అక్కడ ప్రదోష కాలంలో అభిషేకం నాకు దొరికింది కాబట్టి నిజంగా ఆ కుంభమేళ సమయంలో మహాదృష్టి.
అది కూడా ఈ కుంభమేళా సమయంలో ఇది మహా అదృష్టం. ఇక
ఇంకోటి ఏంటంటే ఆ సమయంలో దొరకడం, నేను అసలు అభిషేకం చేద్దాను కదా, మామూలు దర్శనానికని వెళ్ళాను. కానీ అక్కడ ఉన్నటువంటి అర్చకులు అభిషేకానికి మీరు రావచ్చండి అని చెప్తే ఆ సమయంలో అక్కడికి వెళ్ళి కూర్చొని అభిషేకం చేశానంటే నిజంగా ఆ కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహం దొరికిందని భావిస్తున్నాను.
మహద్భాగ్యం, చాలా చాలా సంతోషం.
మహద్భాగ్యం నిజంగా. నిజంగా కొన్ని కొన్ని అదృష్టాలు ఏంటంటే మనకు తెలియకుండానే మనల్ని వరిస్తూ ఉంటాయి. అలా వరించడంలో ఇది ఒక అదృష్టంగా భావించాను. కాశీ విశ్వనాథుని చాలా రుణపడి ఉన్నాను.
అవునవును, తప్పకుండా. అండ్ మీరు వెళ్ళొచ్చి మీ ప్రత్యక్షంగా చూసిన అనుభవాలు మాతో షేర్ చేయడం మాకు అదృష్టమే గురువుగారు.
అవునండి, అవునండి.
చాలా చాలా సంతోషం. Thank you.
శ్రీమాన్.
చూసారు కదండి, మరి కుంభమేళాలో జరిగినటువంటి ప్రత్యక్ష అనుభూతులు మనతో షేర్ చేసుకున్నారు కదా గురువుగారు. ఎంతో చక్కగా అంటే వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి కూడా డీటెయిల్గా మాట్లాడాం కదా. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.